Hello అండి, welcome to NEELA'S FOOD KITCHEN. ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? మనకి పెళ్ళిళ్ళలో వడ్డించే సాంబార్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికోసం 100 గ్రాముల కందిపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇందులో కొంచెం వాటర్ అలాగే పసుపు, నూనె వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 6-7 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచాలి. ఈ పప్పు ఉడికేలోగా మనం ముందుగా సాంబార్ కోసం వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసి రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సాంబార్ కోసం నేను ఆల్రెడీ కట్ చేసి రెడీగా పెట్టానండి. కొంచెం సొరకాయ ముక్కలు, అలాగే ములక్కాయ ముక్కలు, క్యారెట్, వంకాయ, అలాగే సాంబార్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో అండి. చూడండి, ఈలోగా మన పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు సాంబార్ రెడీ చేసుకుందాం. దీనికోసం ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో సాంబార్ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసి ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని వంకాయ, క్యారెట్, అలాగే ములక్కాయ ముక్కలు, అలాగే సొరకాయ ముక్కలు, మీ దగ్గర ఉంటే రాడిష్ ఇంకా గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం. 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకోండి. అలా సిమ్లోనే మగ్గనివ్వండి వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం కలుపుకోండి. మన వెజిటేబుల్స్ అయితే ఆల్మోస్ట్ 40% కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కందిపప్పుని అలాగే కొంచెం వాటర్ వేసుకొని ఈ పప్పుతో పాటు వెజిటేబుల్స్ని బాగా ఉడకనిద్దాం. ఇది ఉడికేలోగా మన చింతపండు రసం తీసి పెట్టుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అంతా సాంబార్ పౌడర్ అలాగే 1 టీ స్పూన్ కారం వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకుందాం. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా సాంబార్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఉండల్లా ఫామ్ అవుతుందని నేను ఇలా వేసానండి. చూడండి, ఆల్రెడీ వెజిటేబుల్స్ చాలా వరకు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకుందాం. మీరు ఈ సాంబార్ చేసిన రోజు మీ వీధి కాకుండా పక్క వీధికి వెళ్తుందండి సాంబార్ వాసన అనేది. ఒక్కసారి ఈ పద్ధతిలో చేయండి, అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు మన సాంబార్ కన్సిస్టెన్సీ చూసుకొని కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోనే కొంచెం రాళ్ల ఉప్పు, కరివేపాకు వేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత చూడండి సాంబార్ ఎంత చక్కగా మరుగుతుందో.
ఇప్పుడు ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, పచ్చి కొబ్బరి తురుము. ఇది వేయండి, మీ సాంబార్ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఈ సాంబార్ కూడా ఎక్కువసేపు మరిగించుకోండి, చాలా బాగుంటుంది మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులోనే చిన్న బెల్లం ముక్క వేయండి, పులుపు బ్యాలెన్స్ అవ్వడం కోసం. టేస్ట్ బాగుంటుంది సాంబార్లో చిన్న బెల్లం వేస్తే. చూడండి, మన సాంబార్ అయితే చిక్కబడుతుంది కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం అంత కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. సో మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ముందుగా దీంట్లో ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇందులో దంచిన వెల్లుల్లి కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం ఇంగు వేయండి. చూడండి, మన తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సాంబార్లో వేసి వెంటనే మూత పెట్టేయండి. ఆ తాలింపు వాసన అనేది బయటకు పోకుండా ఉంటుంది. చూడండి, మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది కదా. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి అన్నంతో, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching.